హాయ్ ఫ్రెండ్స్, BSNL 2000 సంవత్సరం అక్టోబర్ 1వ తారీఖున అప్పటి బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి గారి హయాంలో రామ్ విలాస్ పాస్వాన్ గారు కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు Department of Telecom Government of ఇండియాను కార్పొరేటైజ్ చేసి BSNL ఫామ్ చేశారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి ఈ కమ్యూనికేషన్స్, రైల్వేస్ సెంట్రల్ గవర్నమెంట్లో డిఫెన్స్ తర్వాత మన దేశానికి వచ్చిన తర్వాత డిఫెన్స్ వచ్చింది. ముఖ్యంగా ఈ పోస్టల్, టెలికాం అండ్ రైల్వేస్ ఈ మూడు డిపార్ట్మెంట్లు కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్లు అత్యంత ప్రాముఖ్యత కలిగిన డిపార్ట్మెంట్లు, ప్రజలతో అనునిత్యం సంబంధం ఉన్న డిపార్ట్మెంట్స్. వీటిని అన్ని ప్రభుత్వాలు మొదటి నుంచి నెహ్రూ గారి గవర్నమెంట్ నుంచి వీటిని చాలా వాటిని అభివృద్ధిలోకి తీసుకురావటం వల్లనే మొదట్లో ఈ ఎక్కడో ఒక సిటీలలో ఉన్న టెలిఫోన్ ఎక్స్చేంజ్లు ఈరోజు గ్రామీణ ప్రాంతం వరకు విస్తరించి, తర్వాత ఎప్పుడైతే ఈ మొబైల్ సర్వీసెస్ 90స్లో మొదలయ్యాయో ప్రైవేట్ ఆపరేటర్స్ అనుమతించారు. దీని తర్వాత ఈ ప్రతి వ్యక్తి పేద ధనిక అన్న భావన లేకుండా కనీసం ఈవెన్ డైలీ రేటెడ్ వర్కర్స్ దగ్గర కూడా మొబైల్స్ ఉన్నాయి. సో ఇదంతా ఒక విప్లవాత్మకమైన మార్పు ఈ టెలికమ్యూనికేషన్ రంగంలో వచ్చింది. దీనికి ప్రైవేట్ ఆపరేటర్సు మనకు దీంట్లో ప్రైవేట్ ఆపరేటర్స్ ఎక్కువగా లబ్ధి పొందారు. ఈ BSNLను మొదట్లో గవర్నమెంట్ ఎన్నో వాగ్దానాలు చేసి ప్రైవేట్ ఆపరేటర్లతో మీకు పోటీ పడేలా అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి వాళ్లకు అందుబాటులో ఉన్న ఒక్కొక్క వనరు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కట్ చేస్తూ చివరికి BSNLను నష్టాల్లోకి నెట్టడం అనేది మొదలైంది. తర్వాత ఈ 2G scam అనేది 90స్లో ఒక కొత్త స్కామ్ లాగా చేసి ఇది దీంట్లో ఈ 2G స్కామ్లో 1.76 లక్షల కోట్లు నష్టం జరిగింది ఎక్స్చెక్కర్కి అని చెప్పేసి అప్పుడు controller and auditor general Vinod Rai ఆయన లేపిన చిచ్చు, దాన్ని ఈ మనకు అన్నా హజారే లాంటి వాళ్ళు, కేజ్రీ లాంటి వాళ్ళు, కిరణ్ బేడి లాంటి వాళ్ళు దాన్ని ఆ చిచ్చులో ఇంకా వీళ్ళు ఆ పెట్రోల్ పోసి అంత దేశంలో అల్లకల్లోలం చేశారు. సో చివరికి ఒక టెలికమ్యూనికేషన్ అంటే ఒక భ్రష్టు స్కాములకు మూలము అన్న ఒక తప్పుడు సంకేతాన్ని సమాజంలోకి వదిలేరు. బట్ వాస్తవంగా 2017లో మోడీ గారి హయాంలోనే సుప్రీంకోర్టులో అది కేవలం అభూత కల్పన, అలాంటి స్కామ్ ఏం జరగలేదని చెప్పి ఆ సిఐ ఎవరైతే చెప్పారో అతని మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సింది పోయి అతనికి మోడీ ప్రభుత్వం అందలం ఎక్కించి పద్మభూషణ్ ఇచ్చి తర్వాత లక్షల రూపాయల నెలకు జీతం వచ్చి మనకు పదవులు కట్టబెట్టడం వెనక పెద్ద కుట్రే ఉందని చెప్పేసి ప్రతి వాళ్ళు భావిస్తారు. అలా భావించటం సహజమే కూడా. సరే, ఇక్కడ ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే గత 15-16 సంవత్సరాల నుంచి BSNL నష్టంలో ఉన్నది. దానికి కారణాలు BSNL ఉద్యోగులు కాదు, సో రాజకీయ నాయకులు. వాళ్ళు BSNL కార్పొరేట్ చేసిన తర్వాత కూడా దానికి ఒక CEO, CMD ఉంటాడు. అతన్ని పనిచేయకుండా ఎక్కడైతే లంచాలు వస్తాయో అన్ని చోట్ల వీళ్ళు ఎక్విప్మెంట్ పర్చేజ్ దగ్గర నుంచి ప్రతి విషయంలో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి సో దాన్ని BSNL అంటే బయట వాళ్ళు ఇతరులు ఇచ్చే లంచాలు ఇవన్నీ బాగా రుచి మరిగి చివరికి BSNL నష్టపరిచారు. స్టాఫ్ మనకు గుండె నిబ్బరంతో ఇంతవరకు దాన్ని సంస్థను కాపాడుతూ వచ్చారు. వాళ్ళకి ఎలాంటి రైల్వే వాళ్ళకి అందరికీ బోనస్లు వచ్చినా వీళ్ళకు బోనస్లు రాకున్నా, వీళ్ళ పే రివిజన్ కాకున్నా అయినా కూడా వీళ్ళు భరించారు. దీనికి ఈ వీళ్ళ నిజాయితీ గురించి చెప్పాలంటే బోల్డ్ ఉన్నాయి. ఎక్కడైనా ఒక నేషనల్ కెలామిటీ, జాతీయ విపత్తు వస్తే అక్కడ ముందుండేది BSNL. 2013లో ఉత్తరాఖండ్ మన కేదార్నాథ్ ఫ్లడ్స్ వచ్చి వేల మంది మనకు ఈ ఫ్లడ్స్లో కొట్టకపోయారు.
వందల మంది, వేల మంది. సో కమ్యూనికేషన్ లేదు వాళ్ళకు. ఎవరు ఉన్నారు, ఎవరు పోయారనేది ప్రతి దేశమంతా అల్లకల్లోలం అండి. అక్కడ కూడా 24 నుంచి 48 గంటల లోపల కమ్యూనికేషన్ నెట్వర్క్ రెస్టోర్ చేసి BSNL మా వాళ్ళు ఉన్నారని తెలుసుకోవడానికి అవకాశం కల్పించారు. వైజాగ్లో హుద్హుద్ తుఫానప్పుడు మొత్తం టవర్స్ అన్నీ పడిపోయాయి, దాన్ని రెస్టోర్ చేశారు. చెన్నై, మనకు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఫ్లడ్స్, ముంబైలో ఎన్నోసార్లు ఫ్లడ్స్, దేశంలో ఎక్కడ ఏ ఏ కార్యక్రమాలు ఎలాంటి విపత్తు ఉన్నా కూడా ముందు ఉండేది BSNL. కానీ లాభాలు పొందేది ప్రైవేట్ ఆపరేటర్స్. సో వాళ్ళకు ఈ రాజకీయ నాయకుల పుణ్యం, వాళ్ళ సపోర్ట్. సో ఇప్పుడు 237 కోట్లతో BSNL మనకు లాభాల బాటలో పట్టిందన్న వార్త నేను అందులో బిఎస్ఎన్ఎల్.